అనకాపల్లి జిల్లా అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్లో వైసీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డిపై టీడీపీ నాయకులు గుడాల సత్యనారాయణ ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై సామాజిక మాధ్యమం వేదికగా అనుచిత వ్యాఖ్యలు చేసిన రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డిపై కేసు నమోదు చేసి తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ కార్యదర్శి గుడాల సత్యనారాయణ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఎంపీ విజయసాయిరెడ్డి ఎక్స్ ట్విట్టర్ సామాజిక మాధ్యమం వేదికగా తీవ్ర పదజాలంతో అగౌరవపరుస్తూ దూషించడంతో పాటు 2029లో మళ్లీ వైసీపీ అధికారంలోకి వచ్చాక నారా చంద్రబాబు నాయుడు బ్రతికి ఉంటే అరెస్టు చేసి జైల్లో పెట్టడం ఖాయమని వ్యాఖ్యలు చేయడం ఘోరమని తెలిపారు. ముఖ్యమంత్రిగా ఉన్న మా అధినేత ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆరాధ్య దైవంను బెదిరిస్తూ హెచ్చరిస్తూ చేసిన వ్యాఖ్యలు మమ్మల్ని మనోవేదనకు గురి చేశాయని, మేము విజయసాయిరెడ్డి వ్యాఖ్యలకు భయపడుతున్నామని తెలిపారు. ఈయన వ్యాఖ్యల కారణంగా మా అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రాణాలకు ముప్పుందని, ఆ విధంగా వీరు కుట్ర పన్నుతున్నారని తెలిసి ఆందోళన చెందుతున్నామని అన్నారు. ఈ విషయమై తగు విచారణ నిర్వహించి హెచ్చరికలు చేసిన విజయసాయిరెడ్డిపై తగు న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు గుడాల సత్యనారాయణ ముదిరాజ్, తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ కార్యదర్శిని. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ మరి గౌరవ రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్సిపి రాష్ట్ర కార్యదర్శి వి విజయసాయిరెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ప్రజలకి ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 2029 వరకు బతుకుంటే ఆ 2029లో మేము అంటే వైఎస్ఆర్సిపి అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెడతాము అని హెచ్చరిస్తూ దూషిస్తూ అనేక రకాలుగా ఒక గౌరవ ప్రజాప్రతినిధి మాట్లాడాల్సినటువంటి మాటలు ఎక్కడా కూడా కనిపించినటువంటి సందర్భం. మరి అటువంటి పైకి చెప్పడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి భాష నేర్చుకున్నటువంటి ఇలాంటి ప్రజాప్రతినిధులు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారా అని మాకు ఒక ఆశ్చర్యం కలుగుతుంది. మరి ఆ పార్టీ సంస్కృతి అటువంటిదేమో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఈనాడు పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారినే మరి ఎంపీలు ఈ విధంగా దూషిస్తూ తోలనాడుతూ బ్రతుకుంటే అనేటువంటి పదాలు వాడుతున్నారంటే వీళ్ళు ఆలోచన చంద్రబాబు నాయుడు గారు బ్రతికి ఉండకుండా ఉండాలని కోరుకుంటున్నారా, లేదంటే ఆయన ప్రాణాలకి ముప్పు తలపెట్టే విధంగా ఏదైనా కుట్ర చేస్తున్నారా అన్నటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులుగా మేమందరం కూడా ఆందోళన చెందుతున్నాం. ప్రజలు కూడా వైఎస్ఆర్సీపీ తన గుణాన్ని బయట పెట్టి, తన కుట్ర కోణాన్ని బయట పెట్టి అది ఏం చేయబోతుందో, చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి హాని తలపెట్టబోతుందో, ఏ కుట్ర చేస్తున్నారో బహిర్గతం చేయాలని మరి ఎంపీ విజయసాయిరెడ్డిని విచారిస్తే అసలు విషయం ఈ గుట్టు కుట్ర కోణం బయటకు వస్తాయనే ఉద్దేశంతో ఈరోజు అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్లో మేము ఎంపీ విజయసాయిరెడ్డి మీద ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసు వారు మా ఫిర్యాదుని స్వీకరించారు. తదుపరి చర్యలు తీసుకొని అతని మీద ఏ విధంగా అయితే చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయో ఆ విధంగా చర్యలు తీసుకొని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని కించపరిచినటువంటి వ్యక్తులకి ఏ విధమైన శిక్ష వేయాలో ఈ ప్రజాకోర్టులోనే అవనివ్వండి, న్యాయస్థానాల్లో అవనివ్వండి, వారికి తగిన బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ప్రజలు ప్రజాకోర్టులో ఆ పార్టీకి ఇలాంటి మాటలు, దూషించే మాటలు, బూతులు, ఇలా బూతులు యూనివర్సిటీలోనే చదువుకొని వచ్చినటువంటి బూతు పురాణాలు నేర్చుకున్నటువంటి వ్యక్తులుగా కనపడుతున్నటువంటి ఈ వ్యక్తుల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజా న్యాయస్థానంలో తిరస్కరించారు. మరి మీరు ప్రజా జీవితానికి పనికిరారని కూడా వాళ్ళని ఈ రాష్ట్రం నుంచే ప్రజా జీవితం నుండి, రాజకీయ జీవితం నుంచి పైకి పోయేలా చేసినప్పటికీ సిగ్గు రాకుండా ఇంకా మాట్లాడుతున్నారు. వీరి మీద చర్యలు తీసుకోవాలని కోరుతూ ఫిర్యాదు చేయడం జరిగింది.